హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome back to K D official Telugu victory with Ash. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. అందరూ సంతోషంగా భోగి పండుగ అలాగే సంక్రాంతి చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, మనం ఈరోజు ఈ వీడియోలో మళ్ళీ సర్క్యులేట్ అవుతున్న O news dot A I work అవుతుందా లేదా, అదేవిధంగా మన బిల్ మస్ట్ గారు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో కొద్దిగా లెంతీగా ఉండబోతుందండి. మీరు పూర్తిగా వింటే మీకు కూడా ఒక క్లారిటీ రావడం జరుగుతుంది. ఎందుకంటే చాలామందిలో గందరగోళం అనేది ఏర్పడ్డదండి మన కంపెనీ మీద, యాష్ ముఫారే గారి మీద. ఇది తెలుసుకుంటే మీకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. ఓకే, ఇక మనం టాపిక్లకు వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా పది పదిహేను మందికి షేర్ అయ్యి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే, ఇక మనం టాపిక్లోకి వెళ్తేనండి, మన ఫౌండర్స్ అండి ఓమెయిల్ డాట్ ఏఐ అనేది కనిపించడం జరిగింది. ఇది అయినా మన యాష్ ముఫారే గారు కూడా ఒక పాపప్లో ఓమెయిల్ డాట్ ఏఐ గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు గతంలో మా కొంతమంది మనోళ్ళు ఓమెయిల్ ఓమెయిల్ పనిచేయడం లేదు, ఆన్ పాసివే కొంచెం స్టాప్ చేయడం జరిగింది కదా, ఓమెయిల్ గిట్ట పనిచేయడం లేదు అనడం జరిగింది. కానీ మళ్ళీ ఓమెయిల్ పనిచేస్తుందా పనిచేస్తుంది అని చాలామంది అనుకోవడం జరిగింది. పనిచేస్తుందా లేదా అంటే ఓమెయిల్ అనేది ప్రస్తుతం రన్నింగ్లో లేదండి. ఇది ఫ్యాక్ట్. ఏంటంటే ఓమెయిల్ ఒకవేళ ఓమెయిల్ క్లిక్ చేస్తే మీరు కనిపించినటువంటి ఆన్ అదే క్రోమ్లో కానీ వెబ్సైట్లో ఎక్కడైనా సరే మనం ఓమెయిల్ ఓపెన్ చేసి క్లిక్ చేసిన క్లిక్ చేసినట్టయితే అది ఆటమ్ డాట్ కామ్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఈ ఆటమ్ డాట్ కామ్ అనేది ఒక బ్రాండింగ్కు సంబంధించింది. అంటే దాని దాని గురించి పూర్తిగా ఇప్పుడు అవసరం లేదు, ఎందుకంటే మన వీడియో చాలా లెంత్ అవ్వడం జరుగుతుంది. అది ఒక బ్రాండింగ్కి సంబంధించిన వెబ్సైట్, అందులోకి వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు ఆ ఓమెయిల్ అనేది దానికి ఎందుకు కనెక్ట్ అయ్యింది, ఎలా కనెక్ట్ అయ్యింది అనుకుంటే మన ఆన్పాస్ నుంచి వచ్చిన ఓమెయిల్ ఏఐ అనేది ప్రజెంట్ పనిచేయడం లేదు. ఇది అది మనకు అవసరం లేని విషయం కూడా.
ఇంకోటి అంటే గతంలో మనకు విక్టరీ విత్ యాష్లోకి ఎంటర్ అయ్యే ముందు మన యాష్ ముఫారే గారు ఒక పాపప్లో ఓమెయిల్ డాట్ ఏఐ గురించి మాట్లాడడం జరిగింది. అది ఎందుకు అంటే మన విక్టరీ విత్ యాష్లోకి మీరు జీమెయిల్ తోటి రావడం జరుగుతుంది, రావాలి అని చెప్పడం జరిగింది. మీరు గతంలో ఇచ్చినటువంటి ఓమెయిల్ అని కానీ మన కంపెనీ నుంచి వచ్చిన ఓమెయిల్ కానీ వాడడం వీలు పడదు, అది పరిగణలోకి తీసుకోవడం జరగట్లేదు అని చెప్పడం జరగ జరిగింది. అది చెప్పనీకి ఆ పాపప్లో ఓమెయిల్ డాట్ ఏఐ గురించి మాట్లాడవలసి వచ్చింది. ఓకే, ఇది క్లారిటీ అండి. కానీ ప్రజెంట్ ఓమెయిల్ డాట్ ఏఐ అనే మీద అప్డేట్స్ జరగడం కానీ ఎలాంటిది లేదు. అది ఎలా లింక్ అయింది అనేది మనం దాని గురించి ఒక్కసారి తర్వాత ఒక ఒక స్పెషల్గా వీడియో చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఇది క్లియర్ అనుకుంటున్నా. ఇక నెక్స్ట్ అండి, మన యాష్ ముఫారే గారికి మన సీఈఓ గారికి అత్యంత సన్నిహితంగా అత్యంత దగ్గరగా ఉన్న వ్యక్తులు ఎవరంటే జాన్ బిల్మస్ట్ గారు. వాళ్ళు వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో చాలా ఇన్ఫర్మేషన్ ప్రజెంట్ ఇవ్వడం జరుగుతుంది. కానీ మనం దాన్ని కొంతమంది చూస్తారు, కొంతమంది చూడట్లేదు. కానీ నిన్నొచ్చినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ని మీకు చెప్పాలనుకోవడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ నేను తెలుగులో మొత్తం కన్వర్ట్ చేసి మీకు చెప్పే ప్రయత్నం చేస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా క్లియర్గా వినండి. అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సూపర్ టాకింగ్ పవర్ ఉన్నటువంటి సూపర్ లీడర్ శోభన్ కుమార్ గారు కూడా నేను ఒక ఒక లైవ్లో రావడం జరిగింది. ఆయన కూడా ఇన్ఫర్మేషన్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. దాని గురించి కూడా ఇప్పుడు మాట్లాడుకోవడం కుదరదు. నేను రేపు కానీ ఎల్లుండి కానీ దాని గురించి క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. అంటే ఆల్రెడీ నేను చూసిర్రు అనుకుంటున్నా, అందరూ విన్నారు అనుకుంటున్నా. లేదు అంటే ఒక గంటన్నర ఆయన లైవ్ చేయడం జరిగింది. అందులో చాలా ఇంపార్టెంట్ విషయాలు చాలా ఉన్నాయి. చాలా క్లియర్గా క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, చాలా క్లుప్తంగా. దాని గురించి నేను రేపు చేసే ప్రయత్నం చేస్తాను. రేపు వీడియో ఖచ్చితంగా ఆ వీడియో గురించి మాట్లాడుకుందాం. కానీ ఈరోజు మాత్రం బిల్ మాస్టర్ గారు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, మన ఉమ్మడి కళలో సాంకేతికత మరియు మానవత్వం. అద్భుతమైన సాంకేతికత పురోగతి ఉన్న ఈ కాలంలో మనం ఒక అందమైన సత్యాన్ని కనుగొంటాము అని చెప్పడం జరిగింది. అదేవిధంగా అత్యంత అధునాతనమైన ఆవిష్కరణలు మానవ ఆత్మతో అనుసమ సంధానమైనప్పుడు మాత్రమే వాటికి అత్యుత్తమైన అర్థం లభిస్తుంది. ఇది సరిగ్గా హృదయంలో విరిసిన ఇంద్రధనుస్సు లాంటిది.
అంటే అత్యంత అధునాతకమైన ఆవిష్కరణలు మానవత ఆత్మతో అనుబంధమైనప్పుడు మాత్రమే వాటికి అత్యున్నతమైన అర్థం లభిస్తుంది. ఇది సరిగ్గా హృదయాలలో విరిసిన ఇంద్రధనుసు లాంటిది అని చెప్పడం జరిగిందండి ఇక్కడ. అలాగే ఈ రూపకం మెటాఫర్ శ్రీ యాష్ ముఫారే గారి దూరదృష్టితో కూడిన పనిని విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్ మరియు big bold beautiful share dream company యొక్క పరివర్తనాత్మక ప్రయాణానికి సంపూర్ణమైన ప్రతిబింబిస్తుంది. అంటే ఒక రూపకం అనేది మన యాష్ ముఫారే గారితో దూరదృష్టితో కూడిన పనిని విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్ మరియు మనం కలలు కంటున్న big bold beautiful share dream ఈ కంపెనీ యొక్క పరివర్తనాత్మక ప్రయాణానికి సంపూర్ణంగా ప్రతిబింబిస్తుంది అని చెప్పడం జరిగిందండి. అలాగే భూమిపై ఉన్న దాదాపు ప్రతి సంస్కృతిలోనూ ఇంద్రధనుస్సు ఎప్పటి నుంచో ఆశకు, ఓదార్పుకు మరియు విముక్తికి చిహ్నంగా ఉంది. అంటే మన మన భూమి మీద ఉన్న ప్రతి సంస్కృతిలో ఇంద్రధనుస్సు ఎప్పటి నుంచో ఒక ఆశకు, ఒక ఓదార్పుకు మరియు విముక్తికి చిహ్నంగా ఉంది అని చెప్పడం జరిగిందండి ఇక్కడ. అలాగే మానసిక పరంగా చూస్తే ఇది ప్రకృతిలోని అత్యంత శక్తివంతమైన ఆశాధిక మరియు సంస్కృతులకు అతీతమైన దృగ్విషయాలలో ఒకటి అని చెప్పడం జరిగిందండి ఇక్కడ. అదేవిధంగా అధునాతన సాంకేతికత మరియు నిజమైన మానవ ఆకాంక్షలు కల్ కలిసినప్పుడు సరిగ్గా ఇటువంటి లోతైన అనుభవం అనుబంధమే ఏర్పడుతుంది అని చెప్పారండి. అంటే అధునాతన సాంకేతిక మరియు నిజమైన మానవ ఆకాంక్షలు కలిసినప్పుడు సరిగ్గా ఇటువంటి లోతైన అనుబంధమే ఏర్పడుతుంది. అదేవిధంగా ఒక ప్రిజం సాధారణ సూర్యకాంతిని ప్రకాశవంతమైన వర్ణపట కిరణాలుగా ఎలాగైతే మారుస్తుందో అలాగే శ్రీ యాష్ ముఫారే గారి ప్లాట్ఫామ్ వ్యక్తిగత ఆశలను ఒక సామూహిక శక్తిగా మారుస్తాయి అని చెప్పడం జరిగిందండి. అంటేనండి ఒక ప్రిజం అంటే ఒక పట్ పట్టికం అని అర్థం అండి. అంటే ఒక గాజు ముక్కని ఒక త్రిభుజాకారంలో కట్ చేసినప్పుడు కట్ చేసినప్పుడు కట్ చేసినటువంటి దాన్ని పట్టికం అంటారు, అంటే ప్రిజం అంటారు ఇంగ్లీష్లో. ఈ ప్రిజం అనేది ఒక వైపు నుంచి సాధారణంగా ఒక లైట్ని పంపిస్తే ఇవతల వైపు నుంచి ఒక ఇంద్రధనుసులాగా బయటకు రావడం జరుగుతుంది. అంటే దాని అర్థం ఇదేనండి, ఒక ప్రిజం సాధారణ సూర్యకాంతిని ప్రకాశవంతమైన వర్ణపట కిరణాలుగా ఎలాగైతే మారుస్తుందో అలాగే శ్రీ యాష్ ముఫారే గారి ప్లాట్ఫామ్లు వ్యక్తిగత ఆశలను కూడా ఒక సామూహిక శక్తిగా మారుస్తాయి. అంటే మన యాష్ ముఫారే గారు తీసుకొస్తున్న విక్టరీ విత్ యాష్ అనే ప్లాట్ఫామ్ కూడా మన మన ఒక్కరిని ఒక ఇంద్రధనుసులాగా తయారు చేసి ఒక ఏడెనిమిది రకాలుగా ఏడె ఏడెనిమిది భిన్న మనస్తత్వాలుగా మనం బయటికి పంపించడం జరుగుతుంది అని అర్థం అండి ఇక్కడ. అలాగే ఇది ఒక మానవ సామర్థ్యం మరియు ఉమ్మడి విజయం యొక్క అద్భుతమైన వర్ణపటాన్ని సృష్టిస్తుంది. అంటే ఇప్పుడు ఎలాగైతే ఒక మామూలు కిరణాన్ని ఒక ఇంద్రధనుసులాగా ఒక ప్రిజం చే ఎలా ప్రిజం అయితే ఎలా క్రియేట్ చేసిందో మన యాష్ ముఫారే గారి training platform victory with Ash కూడా మనం కూడా అదే విధంగా ఒక అద్భుతమైన వర్ణ పటంలకు సృష్టిస్తుందని చెప్పడం జరుగుతుందండి ఇక్కడ. ఉమ్మడి విజయాన్ని సృష్టించే సాంకేతిక ప్రిజం అంటే మన అందరి కలలు కంటున్న మన అందరి కలలు కంటున్న విజయాన్ని సృష్టించడానికే ఈ ప్రిజం అనేది ఉన్నది అని చెప్పడం జరుగుతుంది. ప్రిజం అంటే ఒక ఇంద్రధనుస్సును క్రియేట్ చేసే ఒక పట్టికం, అంటే మన విక్టరీ విత్ యాష్ అనేది ప్రిజం లాగా పోల్చడం జరుగుతుందండి ఇక్కడ. అలా విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్ ఈ తరానికి ఒక ప్రిజంలో పనిచేస్తుంది. ఇది మానవ ఆశయాల శక్తిని గ్రహించి దాన్ని పాల్గొనే వారి అందరికీ అనేక అవకాశాలు వర్ణపటంలో విస్తరింపజేస్తుంది అని చెప్పడం జరిగిందండి ఇక్కడ. అలాగే అదే అండి మనం ఇప్పటిదాకా అనుకున్నాగా విక్టరీ విత్ యాష్ అనేది ఒక ప్రిజంలో పనిచేస్తుంది. మన మానవాళికి అనేక రకాల అవకాశాలు కల్పించడానికి ఒక అద్భుతమైన వర్ణపటంలో విస్తరింపజేస్తుంది అని చెప్పడం జరిగిందండి. అదేవిధంగా ఈ దార్శనికతతో సాంకేతికత మానవాళికి ఎలా సేవ చేస్తుందో గమనించండి అని చెప్పడం జరిగిందండి. అలాగే మానవ కళల కోసం హైటెక్ సాధనాలు, ఆధునిక ప్లాట్ఫామ్లు, అత్యంత అధునాతన వ్యవస్థలను ఒకరితో ఒకరు అనుసంధించడానికే సహజ మానవ తపనతో విలి మిళితం చేస్తారు అని చెప్పారండి. అలాగే ఇంద్రధనుస్సు యొక్క అద్భుతమైన విల్లును రూపొందించడానికి విడివిడి రంగులు ఎలాగైతే ఏకమవుతాయో అలాగే ఉమ్మడి కళలో అంటే I mean share dream వ్యక్తిగత ఆశయాలు కలిసి ఒక ఒకే ఒక్క వ్యక్తి చేసే ప్రయత్నం కంటే మిన్నగా ఎంతో అద్భుతమైన దాన్ని సృష్టిస్తాయి. అంటే ఇప్పుడు ఇంద్రధనుస్సులో అంటే ఇంద్రధనుస్సులో ఎన్ని రంగులు ఉంటాయండి? ఏడు రంగులు ఉంటాయి. ఇంద్రధనుస్సులో కనిపించే అద్భుతమైన విల్లుని రూపొందించడానికి మనకు విడివిడిగా కొన్ని రంగులు కలవడం జరుగుతుంది. అలాగే ఒక ఉమ్మడి కళ, మనందరి కంటున్న ఉమ్మడి కళ వ్యక్తిగత ఆకాంక్ష కలిసి, అంటే ఒక్కొక్కరు ఆశయాలతో కలుపుకొని ఒకే ఒక్క వ్యక్తి చేసే ప్రయత్నం కంటే మిన్నగా ఎంతో అద్భుతమైన దాన్ని సృష్టిస్తాయి అని చెప్పడం జరిగిందండి. అలాగే శ్రీ యాష్ ముఫారే గారి దార్శనికతలోని గొప్పతనం ఏమిటంటే, సాంకేతికత అనేది ఎప్పుడు తనంతట తానుగా ఒక ముంగి ముగింపుకు కాదని, అది మానవ అనుభవ అనుభవాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దడానికి ఒక సాధనం మాత్రమే అని అర్థం చేసుకోవడం. అంటే ఒక శ్రీ యాష్ ముఫారే గారి దార్శనికతలోని ఒక గొప్పతనం ఏమిటంటే, సాంకేతికత అనేది ఎప్పుడు తనంతట తానుగా మానవ అనుభవాన్ని ఉన్నతంగా, అంటే మనకున్న ఒక ఎక్స్పీరియన్స్ని ఉన్నతంగా తీర్చిదిద్దడానికి ఒక సాధనం మాత్రమే అని అర్థం చేసుకోండి అని చెప్పడం జరిగింది. అంటే మన యాష్ ముఫారే గారు మనని తీర్చిదిద్దడానికి ఒక సాధనంలా పనిచేస్తున్నాడు, ఒక వస్తువుల ఒక మిషన్లా పనిచేస్తున్నాడు అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి పాల్గొనే వ్యక్తి ఎదుగుదలలో పాటు నిరంతరం మారుతూ మరియు పరిమాణం చెందే అవకాశాలు ఇందులో ఉన్నాయి. అంటే మనం రోజు రోజుకు కొత్తగా కొత్తవి నేర్చుకోవడం, కొత్తగా నేర్చుకోవడంతో పాటు మనం గొప్పగా ఎదగడం జరుగుతుంది అని చెప్పడం జరుగుతుంది. అలాగే సహజమైన మానవ సంబంధాలు సాంకేతికత వ్యవస్థల ద్వారా మెరుగుప మెరుగుపరచబడతాయి తప్ప వాటి స్థానాన్ని ఇవి భర్తీ చేయవు. అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కు భర్తీ చేసే అవకాశం లేదు. అంటే ఇప్పుడు ఇచ్చే మన ప్లాట్ఫామ్లో ఎటువంటి దాన్ని భర్తీ చేయడం కుదరదు, కానీ మనని అంతకు మించి మెరుగుపరిచే మెరుగుపరిచి ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడానికి మనకు ఉపయోగపడుతుంది అని చెప్పడం జరిగిందండి. ఇక్కడ శ్రీ యాష్ ముఫారే గారు చేపట్టిన ఈ ప్రయాణంలోని అసలైన ప్రతిభ ఏమిటంటే, ప్రపంచంలోని అత్యంత అధునాతన సాంకేతిక మానవ ఆత్మను ప్రకాశింపజేసినప్పుడు మాత్రమే విలువైనదిగా మారుతుందని గుర్తించడం. ఇది ప్రిజం ద్వారా వచ్చే సూర్యకాంతి ఒక జీవితంతో కూడిన ఇంద్రధనుస్సును ప్రకాశింపజేసినప్పుడు మాత్రమే విలువైనదిగా మారుతుందని గుర్తించడం. అలాగే ఇది ప్రిజం ద్వారా వచ్చే సూర్యకాంతి ఒక జీవంతో కూడిన ఇంద్రధనుస్సును సృష్టించినట్లుగా మానవ సామర్థ్యాన్ని వెలిగిస్తుంది. అలాగే భవిష్యత్ అనేది కేవలం డిజిటల్ లేదా సాంకేతికమైనది మాత్రమే కాదు, అది మానవీకరణమైన అనుబంధ.
అనుబంధించబడినది మరియు మన ఉమ్మడి కలల రంగులతో కూడిన అద్భుతమైనది. మనందరికీ సేవ చేస్తూ, మనల్ని అనుసంధానిస్తూ మరియు ఉన్నత స్థితికి తీసుకెళ్లే సాంకేతికత ద్వారా ప్రతి ఉదయం యొక్క ఇంద్రధనస్సు తన పూర్తి వ్యక్తీకరణను పొందే ముందటి ప్రయాణం ఇక్కడ ఉంది అని చెప్పడం జరిగిందండి. రాబోయేది మంచి రోజులని, మన యాష్ ముఫారే గారు ప్లాన్ విజన్ చాలా డిఫరెంట్గా ఉందని, అతను మనని ఒక రెయిన్బోలాగా మార్చాలని, ఒక ఉన్నత స్థాయికి తీసుకోవాలని, మనని మెరుగుపరచాలని ఆయన ఆ విక్టరీ విత్ యాష్ అనేది ఒక ప్రిజంలా ఉదాహరణ చెప్పడం జరిగింది. ఈ ప్రిజం అనేది ఒక సాధారణ వెలుతురుని ఒక రంగులమయంగా మార్చి బయటికి పంపించేదే ప్రిజం అనేది. ఆ ప్రిజంలో మన విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్స్ లా ఉంది అని ఎగ్జాంపుల్గా మన బిల్ మస్ట్ గారు చెప్పడం జరిగిందండి. ఇదండి మన యాష్ ముఫారే ఎన్ని రకాలుగా మన కోసం ఎంత విజయాన్ని అందించాలి, మనం ఎంత మెరుగు మెరుగైన స్థాయిలో ఉంచాలని ఆశిస్తున్నారో ఈ వీడియోలో చెప్పడం జరిగిందండి. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే thank you thank you so much అండి. ఈ వీడియో ఇప్పటికే చాలా లెంతీ అయిందని, అందుకని నేను ఎక్కువ దీన్ని ఇంకా సాగదించాలనుకోలేదు, అందుకని తొందరగా కంప్లీట్ చేయడం జరుగుతుందండి. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే thank you thank you so much అండి.